అయ్యో, అణుయుద్ధాన్ని ఆపిన భారత్ పాక్ కల్పు కాల్పుల విరమణకు ఒప్పుకునేలా చేసిన, లేదంటే వాణిజ్యం ఆపేస్తామని చెప్పిన. ఎవరు? ట్రంప్ అంటుండు. మొత్తం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కే గజగజలు ఆడిపోయారట మొత్తం పాకిస్తాన్ భారత్. ఇక మీరు ఆప్ యుద్ధం ఆపుతారా లేకపోతే నన్ను ఏమైనా ఇచ్చేటి ఆపేయమంటావా అని అంటే ఆపేసిరు యుద్ధాన్ని, అణుయుద్ధాన్ని నేనే ఆపినా లేకపోతే వాణిజ్యం ఆపేస్తా అని చెప్పిన అంట. సో కాయిదా దీన్ని భారత భారతదేశం అయితే తిప్పికొట్టింది. భారత్ పాకిస్తాన్ల మధ్య అణుయుద్ధం రాకుండా అడ్డుకున్నామని అమెరికా అధ్యక్షుడు Donald Trump చెప్పారు. ఆ రెండు దేశాలకు చాలా న్యూక్లియర్ వెపన్లు ఉన్నాయని, పరిస్థితి అణుయుద్ధం వరకు దారితీసే తీసి ఉండేదన్నారు. అబ్బో ఓయమ్మో. ఒకవేళ అణుయుద్ధమే జరిగి ఉంటే లక్షల సంఖ్యలో ప్రజలు చనిపోయేవారన్నారు. సోమవారం వైట్ హౌస్లో ట్రంప్ మీడియాతో మాట్లాడారు. భారత్ పాక్ కాల్పుల విరమణకు ఒప్పుకునేలా చేశామని తెలిపారు. ఆ రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ కోసం తాను జరిపిన దౌత్యం ఫలించిందన్నారు. రెండు దేశాలు అన్ని రకాల కాల్పుల విరమణకు ఒప్పుకోవడం సంతోషకరమని, ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న సమయంలో భారత్ పాక్ గొప్ప విజ్ఞత ప్రదర్శించాయని పేర్కొన్నారు. ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడంలో యుఎస్ ట్రేడ్ కూడా కీలక పాత్ర పోషించిందన్నారు. సీజ్ ఫైర్కు ఒప్పుకుంటేనే మీతో ట్రేడింగ్ చేస్తామని భారత్ పాక్ స్పష్టం చేశాను. యుద్ధం ఆపకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రేడింగ్ ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పాను. ఇక ఆ రెండు దేశాల మధ్య శాంతి కోసం యత్నించిన ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, రక్షణ మంత్రి మార్కో రుబియాకు thanks చెబుతున్నా అని ట్రంప్ వ్యాఖ్యానించాడు. మొత్తం క్రెడిట్ అంతా పాకిస్తాన్ మన ట్రంప్ కాకనే ఎత్తుకపోయేటట్టున్నాడు కదా.